హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈ వీడియో ఏమంటే, ముందు ఒక్కసారి నేను వీడియో పెట్టానండి. మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు శ్రీమంతం వీడియో పెట్టాను. అప్పుడైతే చాలామంది కామెంట్స్ అడిగారండి. కామెంట్స్లో అడిగారు ఏమంటే, పాపనా బాబునా అనేసి. దానికి రిలేటివ్గానే నేను వీడియో పెడుతున్నానండి. ఇక అమ్మాయికైతే అబ్బాయి పుట్టాడండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా అమ్మాయి అల్లుడు గారు. తర్వాత ఇక్కడ బాబు వాళ్ళ మమ్మీ, అంటే మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి. నామకరణం అయితే చేస్తున్నారు. ఎంతైనా ఇంటికి చిన్నపిల్ల వాళ్ళు వస్తే అంత ఆనందం కదండి. ఆ సంతోషాన్ని ఆనందాన్ని అందరితోనూ పంచుకుంటాము ఇలాంటి సందర్భాల్లోనే. బాబుకైతే 5వ నెలలో నామకరణం చేస్తున్నారండి. అదోనండి అబ్బాయి వాళ్ళ నానమ్మ ఒళ్ళో కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి కూడా ఏడ్చలేదండి వాడు అసలు. మామూలుగా అయితే చిన్నపిల్లలు ఇలాంటి ఫంక్షన్లో ఆ చుట్టుపక్కల వాతావరణానికి నచ్చదు, ఒక్కొక్కసారి బాగా ఏడుస్తారండి. ఈ అబ్బాయి అయితే అస్సలు ఏడ్చలేదండి. బాగా ఆడుకుంటూ బాగా ఉండిపోయినాడు. అంటే ఇప్పుడిప్పుడే బయట ప్రపంచాన్ని చూస్తున్నట్లు చాలామంది జనం చూస్తే వాడికే ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ చాలా బాగా ఆడుకుంటూ సైలెంట్గా ఉన్నాడండి. ఇక అమ్మాయి అయితే అందరికీ అక్షింతలు ఇచ్చి వచ్చిందండి. ఇక ఆ అబ్బాయికి నామకరణం అయితే చేస్తున్నారు. పేరండి ఒకసారి మీరు కూడా చూసేయండి. మేవాంష్ రాయ్ అండి పేరైతే. ఇదోనండి మేవాంష్ రాయ్.
ఓం రోచన రోచమాన శోభనోచ.
ఇక అబ్బాయిని అక్షింతలు వేసి ఆశీర్వదించడానికి అందరూ వస్తున్నారండి. వాళ్ళ నాన్న అయితే అబ్బాయికి ఎక్కడ మొహం మీద అక్షింతలంతా పడతాయనేసి చెయ్యి అలా అడ్డం పెట్టుకున్నాడు.
విపరీతం శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
దీర్ఘాయుష్మాన్ ఫస్ట్ వీళ్ళిద్దరికి వేసి వాడి బిడ్డకి వేయాలి. దీర్ఘాయుష్మాన్ రండి మా దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళి.
ఇక బాబునైతే ఉయ్యాల్లో ఇలా వేశారండి. వాడు అప్పుడు కూడా ఆడుకుంటున్నాడు, అస్సలు ఏడ్చలేదండి. అది అందరికీ ఆశ్చర్యం అనిపించింది. అస్సలు మామూలుగా జనాలు చూస్తే కొంతమంది బాగా ఏడ్చి పోరు పెట్టుకుంటారండి. ఆ అబ్బాయి అయితే అలా అందరినీ చూస్తూ నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడండి తనంతకు తాను. వాళ్ళ మమ్మీ కొద్దిసేపు ఉయ్యాల్లో వేసి ఊపుతూ కొంతసేపు తనివి తీరా తన బాబుని చూసుకుంటూ ఆనందపడిపోతున్నదండి. ఆ అబ్బాయి అయితే అలాగే వాళ్ళ మమ్మీని చూస్తూ ఉన్నాడు. ఇదోనండి బాబు ఎలా ఉన్నాడండి. ఎన్ని కష్టాలు పడి ఎన్ని బాధలు పడినా ఒక్కసారి చిన్నపిల్లల మొహం అలా చూసామంటే మొత్తం మనం బాధలన్నీ మన కష్టాలన్నీ మర్చిపోతాం కదండి. అందుకేనండి చిన్నపిల్లల్ని భగవంతునితో పోలుస్తారు. మనకి ఏ బాధలు ఎన్ని కష్టాలు ఎన్ని ఉన్నా బయట ఎన్ని బాధలు పడి ఇంట్లోకి వస్తానే చిన్నపిల్లల మొహం అలా చూస్తానే మొత్తం అన్నీ పటాపంచలైపోతాయండి. ఆ ఆనందమే వేరండి, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అందుకేనండి ప్రతి ఇంట్లోనూ చిన్నపిల్లలు అనేవాళ్ళు ఉండాలి. వాళ్ళు చిన్న ఆ ముద్దు మొహం చూసి మనము ఎంతో ఆనందించి పడిపోతాము. నిజంగా ఆనందము ఎన్ని కోట్లు ఇచ్చినా మనకి రాదండి ఆ ఆనందం అయితే. ఇంకొక విశేషం ఏమంటే అబ్బాయికి నామకరణం చేసిన రోజే మా మ్యారేజ్ డే కూడానండి. అప్పుడే మేము గుడికి కూడా వెళ్ళి వచ్చాము. అందుకే వీడియో తీయడం కూడా కొంచెం లేట్ అయింది. బాబు ఎలా ఉన్నాడండి? మీ అందరి ఆశీర్వాదాలు తప్పక బాబుకి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నానండి. ఇదండి నామకరణ విశేషాలు. ఇక వచ్చిన వాళ్ళందరూ ఇలా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మీ అందరి ఆశీర్వాదాలు బాబుకి ఇవ్వాలని కోరుతూ మీ Swarna Sreenivas ఉంటానండి. బాయ్ అండి.